Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని ఐ ఐ హెచ్ టి విద్యార్థులకు Patanjali rural yoga education society ఆధ్వర్యంలో ఐ ఐ హెచ్ టి నిఘంటు పుస్తకాల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల E D O Venkateswararao, M E O Venkateswarlu, A M C chairman Pulukula Rajeswararao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ, ఈ నిఘంటు పుస్తకం టెక్స్టైల్స్ రంగంలో విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుందని అన్నారు. ఐ ఐ హెచ్ టి విద్యార్థినీలకు ప్రత్యేక వసతి గృహం సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఐ ఐ హెచ్ టి అభివృద్ధికి పది కోట్ల రూపాయల నివేదిక పంపామని, త్వరలోనే ఐదు కోట్ల రూపాయలు మంజూరు అయ్యే అవకాశం ఉందని, మొదటిగా మౌలిక వసతులు కల్పిస్తామని తెలియజేశారు.
పెట్టడం జరిగింది. అయితే ఇది ఆరు సెంట్రల్ గవర్నమెంటే చూసుకుంటుంది. వారణాసి, సేలం, గౌహతి, బోధాపూర్ రాజస్థాన్, తర్వాత బర్గర్, శాంతిపూర్, ఈ ఆరు సెంట్రల్ గవర్నమెంటే శాలరీస్ కానీ అన్నీ కూడా కేంద్రం నుంచే నడిపిస్తున్నారు. అయితే నాలుగు ఆ రాష్ట్రాలకి అప్పచెప్పారు. ఒకటి వెంకటగిరి, రెండు గద్దరు, మూడు కన్నూరు కేరళ, నాలుగు చంప ఛత్తీస్గఢ్. ఇప్పుడు మనం రాష్ట్రం విభజన జరిగింది కాబట్టి ముఖ్యమంత్రితో మనం చెప్తే ఈ దీన్ని అప్గ్రేడ్ చేస్తూ, బీటెక్ అప్గ్రేడ్ చేస్తూ కేంద్రానికి మనం కూడా రికమెండ్ చేస్తాం. కేంద్రం నుంచి దీనికి నిధులు కానీ శాలరీస్ కానీ అన్నీ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని మన ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఒక పది కోట్ల రూపాయలు మన రాష్ట్ర గవర్నమెంట్ ద్వారా అడిగున్నాం. అయితే ఇక్కడ ల్యాబ్స్ కానీ, కంప్యూటర్ రూమ్స్ కానీ, అదేవిధంగా ఆడపిల్లలకి హాస్టలు, క్లాస్ రూములు ఇవన్నిటి కలిపి పది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రిని అడిగాం. ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి అష్యూరెన్స్ ఇచ్చున్నారు. మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. మొన్ననే నాలుగు రోజుల క్రితం మాట్లాడడం జరిగింది. త్వరలోనే కొంత ఒక ప్రస్తుతానికి ఒక ఐదు కోట్ల రూపాయలు ముందు ఏర్పాటు చేసి గర్ల్స్ హాస్టలు, మరి కంప్యూటర్ రూమ్స్, ల్యాబు ఇవన్నీ కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని తెలియజేస్తున్నాం. మన ప్రభుత్వం కొంత నిధుల్ని ఏర్పాటు చేసి ఎమర్జెన్సీగా ఈ వర్క్లన్నీ చేస్తూ మళ్ళా కేంద్రానికి కూడా మన ప్రభుత్వం నుంచి మన గవర్నమెంటే కేంద్రానికి కూడా రికమెండ్ చేస్తుంది. నేను కూడా ఒకటో తారీఖు వెళ్తున్నాను. మన మంత్రి సుజనా చౌదరితో మాట్లాడి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా బయట ఈ ఆరు రాష్ట్రాలకు ఏ విధంగా చేస్తున్నారో ఆ విధంగా మన వెంకటగిరిని కూడా చేయమని చెప్పి మనం కోరుతున్నాం.
Audio Jungle.